జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. తెలంగాణ రాష్ట్రమైనటువంటి హైదరాబాద్ విడిచిపెట్టి నేను ఆంధ్ర రావడం జరిగింది. మేము రూమ్ కోసం వెతుకుతా ఉన్నాం, మాకు ఇంకా రూమ్ దొరకలేదు. రూమ్ కోసం ప్రయత్నం చేస్తున్నాం. చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారు ఆంధ్రాలోని, కానీ అయినా ప్రయత్నం చేస్తున్నాము. త్వరలో పత్రికలు కూడా రానే ఉన్నవి. మా సనాతన ధర్మం తరఫున ఆంధ్రలోని మేము పరిచర్య ప్రారంభించబోతున్నాము. అంతేకాకుండా ఫ్యామిలీతో కలిసి సామాన్లు కూడా తీసుకొని రావడం జరిగింది. ఒకసారి చూడొచ్చు, మీరు మీరు చూడొచ్చు. సామాన్లు కూడా తీసుకొచ్చేసాము. సామాన్లు సామాన్లు తీసుకురావడం జరిగింది. చూడొచ్చు, ఇగో సామాన్లు ఇవన్నీ కూడా అన్ని సామాన్లు తీసుకురావడం జరిగింది. అయితే మన హిందువులు ఒక కుటుంబం ఈ పల్లెటూరులో ఉన్నారనమాట. హిందువులు ఒక ప్రాంతానికి మేము వచ్చినప్పుడు మాకు రూమ్ దొరకకపోవడంతో మన హిందువులు ఏం చేస్తున్నారంటే ఇక్కడ గొర్రెలు కాస్తున్నారనమాట. జీతానికి గొర్రెలు కాస్తా ఉన్నారు. చూడొచ్చు, గొర్రెలు కాస్తా ఉన్నారు. వాళ్ళు మమ్మల్ని చేర్చుకున్నారనమాట. మీకు రూమ్ దొరికేదాకా మీకు రూమ్ దొరికేదాకా మా దగ్గర ఉండొచ్చు అని మన యొక్క హిందువులు గొర్రెలు కాసేవాళ్ళు మాకు అక్కడ ఒక మాకు సహాయం చేశారు. అంటే ఉండటానికి ప్లేస్ ఇచ్చారు. వాళ్ళు వాళ్ళతో కలిసి మేము కూడా ఉన్నాము. చూడొచ్చు, మీరు చూడొచ్చు, గొర్రెలు బయట మేస్తూ ఉన్నవి. ఇదంతా ఖాళీ ప్లేసు. సాయంత్రం అయితే గొర్రెలు ఆ సైడ్ కట్టేస్తారు, ఈ సైడ్ ఏమో వీళ్ళు ఉంటారు. వీళ్ళతో పాటు మేము కూడా ఇక్కడ ఉంటున్నాము. మాకు రూమ్ దొరకగానే మేము వెళ్ళిపోతాము. అయితే మేము ఏ ప్రాంతంలో ఉంటున్నాము అన్నది అడ్రస్ మాత్రం మెన్షన్ చేయడం జరగదు. ఎందుకంటే ఇక్కడ క్రైస్తవ యొక్క మెజారిటీ చాలా పవర్ఫుల్గా ఉంది. చాలామంది కూడా క్రైస్తవులు ఎక్కువగా ఉన్నారు. మన ఆంధ్రాలోనే దాదాపు ఫిఫ్టీ ఫైవ్ దాకా క్రైస్తవులే ఉన్నారు. Forty five thousand forty five మాత్రమే హిందువులు ఉండడం జరిగింది. ఎంత త్వరగా ఇక్కడ క్రైస్తవం విస్తరించిందంటే, ఎంత త్వరగా మత మార్పిడులు జరిగినాయి అంటే మీరు ఆలోచించవచ్చు. కనుక తప్పకుండా మీ వంతు మాకు సపోర్ట్ చేయండి. రూమ్ కోసం ట్రై చేస్తున్నాము, ఇక్కడ రూమ్ దొరకలేదు. మేము ఆర్థికంగా కూడా వెనకబడి ఉన్నాము. అక్కడ నుండి హైదరాబాద్ నుండి సామాన్లు ఇక్కడ తీసుకురావడానికి దాదాపు పదివేలు పైన అడిగాడు. పదివేలు కూడా పదివేలు పైన అయినాయి ఖర్చు అయినాయి. అంతేకాకుండా ఇక్కడ రూమ్ కూడా మాకు ఖర్చు అవుతుంది. పత్రికలు త్వరలో రాను ఉన్నవి కనుక ఆర్థికంగా వెనకబడి ఉన్నాము. గొర్రెలు మేపే వాళ్ళతో కలిసి మేము కూడా ఇక్కడ ఉన్నాము. ఎందుకంటే సనాతన ధర్మం కోసం ఫ్యామిలీతో కలిసి ఆంధ్రలో అడుగు పెట్టానంటే ఒకసారి మీరు అర్థం చేసుకోండి మా పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో. కనుక అడ్రస్ మాత్రం మెన్షన్ చేయలేదు. మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఫ్యామిలీతో కలిసి మన యొక్క హిందూ యొక్క సనాతన ధర్మాన్ని ఆంధ్రలో ప్రచారం చేయాలి, అతి రహస్యంగా చేయాలన్నదే నా యొక్క సంకల్పం, ఉద్దేశం. కనుక ఎవరైనా సరే ప్రేరేపించబడితే ఆర్థికంగా నాకు సహాయం చేసి ప్రోత్సహించి ముందుకు ప నడిపించడానికి ఎవరికైనా సరే మంచి మనసు ఉంటే తప్పకుండా కింద డిస్క్రిప్షన్లోని ఫోన్పే ఉంటుందన్నమాట. తప్పకుండా మీ వంతు నాకు సహాయం చేసినట్లయితే నేను ఆంధ్రలో ఇంకా వేగంగా పరిచర్య చేయడానికి ముందుకు వెళ్ళడానికి సహాయం ఉంటుంది. ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నాను. ఇక్కడ క్రైస్తవ్యం చాలా బలంగా ఉంది కనుక తప్పకుండా మీ వంతు నాకు సహాయం చేయండి, ప్రోత్సహించండి. జై శ్రీరామ్, జై కృష్ణ. త్వరలో మీకు మంచి మంచి వీడియోలు మీకు పంపించడం జరుగుతుంది. Thank you.